Hello friends, welcome to my channel GDMA Fashions. Princess cut అనేటప్పుడు కట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేయడం చాలా ఇబ్బంది పడతారండి. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే ఆర్మ్ హోల్ దగ్గర కరెక్ట్గా రావాలన్నమాట. అదొక్కటి చూసుకోండి. ఫస్ట్ ఆర్మ్ హోల్ దగ్గర పట్టుకొని ఇలా మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే, మీరు ఏ క్లాత్ని కుట్టినా సరే క్లాత్ని అసలు స్ట్రెచ్ చేయొద్దు. సరిపోకపోయినా పర్వాలేదు, మీరు కరెక్ట్గా కట్ చేసినా చివరికి వచ్చేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువలైనా ప్రాబ్లం లేదు. కానీ వాటిని జాయింట్ చేయడం కోసం మీరు ఏం చేయాలంటే లాగి కుట్టడం అది చేయొచ్చు. చూడండి, ఇక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చిందో దాన్ని కట్ చేసేయాలి, అంతేగాని మీరు లాగి కుట్టడం అది చేయకూడదు అనమాట. ఇలా అలాగే ఇక్కడ ఇంకో టెక్నిక్ చెప్తాను అనమాట. ప్రిన్సెస్ కట్టే కానీ షేప్ బెల్ట్ చివర ఒక డిఫరెంట్ టెక్నిక్తో యాడ్ చేశాను, స్కిప్ చేయకుండా చూడండి. షేప్ బెల్ట్ లాగా అనమాట. ప్రిన్సెస్ కట్టే కానీ షేప్ బెల్ట్ కట్ చేయకుండా ఒక డిఫరెంట్ టెక్నిక్ అనేది యూస్ చేశాను అనమాట ఇందులోనే. అంటే ప్రిన్సెస్ కట్టే షేప్ బెల్ట్ ఉండదు, బట్ అడుగున వేసుకున్నప్పుడు చాలా స్టిఫ్గా ఉంటుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ బ్లౌజు, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అనమాట. ఇది కొత్త టెక్నిక్ అనమాట, కొత్త టెక్నిక్ నేను యూస్ చేశాను. ఇప్పుడు ప్రిన్సెస్ కట్కి నార్మల్గా మనము షేప్ బెల్ట్ వేసి కుట్టుకోవచ్చు, షేప్ బెల్ట్ వేయకుండా కుట్టచ్చు అనమాట. రెండు మెథడ్స్ ఫాలో అవ్వచ్చు. అయితే ఇక్కడ నేను షేప్ బెల్ట్ వేయలేదు, కానీ షేప్ బెల్ట్ వేసినట్టు ఒక చిన్నగా ఒక టెక్నిక్ అనేది ట్రై చేశాను, చాలా బాగా వర్కౌట్ అయిందనమాట. అలాగే ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు నేను చెప్పే టిప్ ఏంటంటే మీరు స్ట్రెచ్ చేయొద్దు, బ్లౌజ్ని లాగొద్దు అనమాట. కొద్దిగా ఎక్కువైనా ప్రాబ్లం లేదు, చంక దగ్గర కరెక్ట్గా పట్టుకోండి, ఎక్కువైన దాన్ని కట్ చేసేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇలా ప్రిన్సెస్ కట్ కుట్టేసిన తర్వాత నేను ఏం చేశానంటే చిన్న టెక్నిక్, నార్మల్గా మనం నడుముకి పట్టి ఎలా వేస్తామో బ్యాక్ సైడ్ డాట్స్ వేసిన తర్వాత అలా వేస్తాం కదా, అలా కాకుండా నేను ఏం చేశానంటే ఇలా క్లాత్ అనేది తీసుకొని దీన్ని కొద్దిగా వెడల్పుగా బద్దేలాగా కొద్ది వెడల్పుగా ఇలా రెండుగా ఫోల్డింగ్ చేస్తానండి. ఇలా రెండుగా ఫోల్డింగ్ చేస్తాను, లైనింగ్ క్లాత్ అనమాట. ఇలా కట్ చేయకుండా ఇలా రెండుగా ఫోల్డింగ్ చేస్తాను. ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు ఈ ఎడ్జ్ని ఇక్కడ పెట్టేసి ఇలా కట్ చేశాను. ప్రిన్సెస్ కట్ కటింగ్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. కొద్దిగా ఫ్రంట్ వైపు నేను తగ్గిస్తాను అనమాట, కరువు షేప్ వస్తుంది. అలాంటప్పుడు ఎలా కుట్టాలండి అనేది మీకు ఇక్కడ చెప్తాను నేను. అలాగే కుట్టేటప్పుడు ఖర్చు చూస్తున్నాను అనమాట, బ్యాక్ సైడ్కి ఫ్రంట్ వైపుకి ఒకసారి చెక్ చేస్తున్నానండి, ఈక్వల్గా రావాలి కదా. అయితే ఇక్కడ వరకు స్ట్రైట్గా ఉన్నంత వరకు, ఇప్పుడు నేను తీసుకుంది స్ట్రైట్గా ఉండే క్లాత్, ఇప్పుడేమో ఫ్రంట్ వైపున హుక్ పట్టి దగ్గర చిన్న కరువు షేప్ వస్తుంది. మరి అక్కడ ఎలా కుట్టాలండి అనేది డౌట్ వస్తుంది కదా, నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఇక్కడ వరకు నార్మల్గా వచ్చేయండి. ఇక్కడ చిన్నగా కరువు తిరుగుతుంది కదా, అక్కడ ఏం చేయాలంటే ఈ స్ట్రైట్ క్లాత్ని 1-2 ఫ్రిల్స్ పెట్టండి, పర్వాలేదు, చిన్నగా ఫ్రిల్స్ పెట్టండి, ఏమీ అవ్వదు. ఫ్రిల్స్ పెడితే కొద్దిగా పక్కకి తిరుగుతుంది అనమాట క్లాత్. ఎందుకంటే మనం ఫ్రంట్ వైపున హుక్ పట్టి దగ్గర కరువు షేప్ ఇచ్చామన్నమాట. ఇది ప్రిన్సెస్ కట్కి చాలా బాగుంటుంది అనమాట. వేసుకున్నప్పుడు కూడా బ్లౌజు కరువు షేప్లోనే వస్తుంది అనమాట. హుక్స్ దగ్గర హుక్స్ ఎక్కువ రావు, 4 హుక్స్లే వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా టర్న్ చేసి ఒక కుట్టు వేసేయండి, కరువు షేప్లో వస్తుంది. అంటే పొట్ట మీదకి క్లాత్ అనేది పడదనమాట. వీడియో బిట్స్ బిట్స్గా పెట్టానండి, ఒకసారి చూడండి. బిట్స్ బిట్గా పెట్టాను కదా, ఒకసారి చూస్తే మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది అనమాట.
ఇలా అంతే. పై వైపున వేసేస్తే మీకు చూసారా లుక్ అనేది షేప్ బెల్ట్ వేసినట్టుగా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుందన్నమాట. షేప్ బెల్ట్ వేయలేదు మనం ఇక్కడ, యాక్చువల్లీ షేప్ బెల్ట్ అనేది అస్సలు వేయలేదు, కానీ చూడడానికి లుక్ అనేది షేప్ బెల్ట్ వేసినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ కరువు షేప్లో ఉంది కదా, మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనం వేసే ఈ పట్టీని 2-3 ఫ్రిల్స్ పెడుతున్నాను, గమనించండి. ఫ్రిల్స్ పెట్టాలన్నమాట, ఎందుకంటే నేను తీసుకుంది స్ట్రైట్ పీస్ కదా, మీరు తిన్నగా లాగా కుట్టేస్తే సరిగా రాదు, చిన్న ఫ్రిల్స్ పెట్టాలన్నమాట. ఇక్కడ ఏం ఫ్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గానే ఉంటుంది కాబట్టి తిన్నగా కుట్టుకుంటూ వచ్చేయచ్చు అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని కట్ చేసి ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కాదు వేస్తుంది, ఏంటంటే నడుము పట్టి వేసినట్టే వేస్తున్నాము, బట్ రెండు విధంగా ఫోల్డింగ్స్ ఉండేలాగా వేస్తున్నాం అనమాట. ఇలా పై వైపున కుట్టు అనేది వేసేయాలండి, ఇలా పై వైపున కుట్టు వేసేయాలి. వేసి అటువైపుకి తిప్పేసి ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. ఇలా అటువైపుకి తిప్పేసి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేయడమే. షేప్ బెల్ట్ వేయలేదు కానీ షేప్ బెల్ట్ వేసినట్టు ఉంటుందన్నమాట. ఈ టెక్నిక్ ఫస్ట్ టైం నేను ట్రై చేశానండి, నా ఓన్గా ట్రై చేశాను, చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చండి. Thank you.